మున్సిపల్ ఎన్నికల్లో తాము అనుకున్న స్థానాల కంటే ఎక్కువ స్థానాల్లో విజయం సాధించామని బీజేపీ చీఫ్ స్పోక్ పర్సన్ సుభాష్ అన్నారు. చాలా చోట్ల బీజేపీ స్థానాలను తగ్గడానికి మజ్లీస్ కాంగ్రెస్ కారణమంటున్న బీజేపీ చీఫ్ స్పోక్ పర్సన్ సుభాష్తో మా special correspondent Rajasekharachari face to face.
ప్రస్తుతం మనతో పాటు బీజేపీ చీఫ్ స్పోక్స్ పర్సన్ సుభాష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, మున్సిపల్ ఎన్నికలు వచ్చిన ఫలితాలపైన విశ్లేషణ, మీ విశ్లేషణ ఎలా ఉంది?
ఇది మంచి రిజల్ట్స్ అనుకుంటున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఎందుకంటే మేము లాస్ట్ టైం తోటి కంపేర్ చేస్తే ఇవాళ మాకు మంచి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. భారతీయ జనతా పార్టీను తక్కువ అంచనా వేసిన మూడు పార్టీలు ఎంఐఎం కానీ, కాంగ్రెస్ కానీ, మన అంటే మన బీఆర్ఎస్ కానీ, వారు ఒక ట్రైపార్టైట్ అగ్రిమెంట్ అంటే మూడు పార్టీలు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్స్ బాగున్నారో ఈ మూడు పార్టీలు కలిసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఓడగొట్టాలని చెప్పి, ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చాలా స్ట్రాంగ్ ఉంటే ఈ రెండు పార్టీలు కలిపి మా అభ్యర్థిని ఓడగొట్టాలని చెప్పి వాళ్ళు వాళ్ళ అండర్స్టాండింగ్ దాని మీద మనకు క్లియర్గా పడుతుంది కదా. ఇప్పుడు రిజల్ట్స్ తరలి చూస్తే అక్కడనే వస్తుంది అన్నట్టు. అక్కడ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిచినారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచినారు. అంటే దీనివల్ల ఏమర్థమవుతుందంటే భారతీయ జనతా పార్టీని ఎటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రానియకుండా చూడాల్సి ఉన్నాం. ఒక్కసారి కనుక కాంగ్రెస్ పార్టీ, ఒక్కసారి అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే వేరే రాష్ట్రంలో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, గుజరాత్లో, మహారాష్ట్రలో, హర్యానాలో, తర్వాత ఢిల్లీలో ఏ విధంగా పదే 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 భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం జరిగిందో ఇది వీళ్ళకి తెలుసు. భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే ఏకువే మేకే కూర్చుంటారు. ఇది ఎప్పుడు కూడా మేము గెలిపించే పరిస్థితి లేదు. మీ పార్టీలో ఉన్నా మా పార్టీలో ఉన్నా మనం అందరం కూడా ఒకటే దాని మీద ఉండాలని చెప్పి, ఒకటే తాటి మీద పెట్టాలని చెప్పి ఇంటర్నల్ అగ్రిమెంట్, ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఉంటారు, అట్లా చేసుకున్నారు. బట్ మేమైతే we are very very confident, వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మేము గెలిచే ఒక మంచి ప్రక్రియ ఉంటుంది మాకు అనే దాని మీద పోతున్నాం.
కానీ ఎన్నికల ముందు కూడా పట్టణ ప్రాంతాల్లోనే కాదు పల్లెల్లో కూడా బీజేపీ ఉందని చెప్పేసి మీరు చాలాసార్లు చెప్పారు. కానీ ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం చాలా తక్కువ వచ్చాయి. మేనిఫెస్టో రిలీజ్ చేశారు, కేంద్రం నుంచి కూడా అనేక మంది నాయకులను తీసుకొచ్చారు. ముఖ్యంగా తొలిసారి గెలిచినటువంటి నితిన్ నబీన్ కూడా తీసుకొచ్చారు. వీళ్ళందరి ఇంపాక్ట్ పడలేదు అనుకోవచ్చు.
డెఫినెట్ పడి ఉంటుంది, ఎందుకంటే పడకపోతున్నట్టు అట్లా కాదు. మేము ఏ ఎన్నికలైనా కూడా సీరియస్ చూసుకుంటాం. మేము ప్రతి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ కాబట్టి కార్పొరేషన్ ఎన్నికలైనా, మన ఏంటంటే కౌన్సిల్ ఎన్నికలైనా కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. సో అది మా ఏంటంటే మొత్తం ఏంటంటే కర్తవ్యం. నితిన్ నబీన్ గారు తీసుకొచ్చినామంటే 100% తీసుకొస్తాం మేము. ఎందుకంటే మా ఏంటంటే నాయకుడు, తర్వాత స్టార్ క్యాంపెయినరు, ఎలక్షన్స్లో పోటీ చేయాలని చెప్పి మేము ఉంటామండి. ఇట్లా ఏంటంటే కన్సీడెడ్ డిఫీట్ అంటారు అన్నట్టు. అంటే పోటీ చేయకముందే మేము ఓడిపోయినామని చెప్పి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, తర్వాత ఏదో నామకే వాస్తే అన్నట్టు అట్లా కాకుండా మేము చాలా సీరియస్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పులను మేము ప్రజలకు తీసుకెళ్ళినాం. ఇవాళ మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. కార్పొరేషన్లో కూడా మాకు మంచి మా నాయకత్వం ఉంది కాబట్టి అక్కడ నాయకత్వంతో పాటు కార్యకర్తలు, తర్వాత స్టేట్ ఆఫీస్ బేరర్స్, తర్వాత రాష్ట్ర అధ్యక్షులు అందరూ కూడా ఈ ఏంటంటే కార్పొరేషన్ విస్తృతంగా పర్యటిస్తున్నారు కాబట్టి అక్కడ అభివృద్ధి దాని మీదనే మేము 100% ముందుకెళ్తున్నాం. తప్పకుండా మేము ఏం సాధిస్తాం తగ్గుస్తుంది.
చాలా చోట్ల కూడా బీజేపీ అభ్యర్థులను కూడా విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ బెదిరించడం జరిగింది.
బాగా బాగా ఏంటంటే ఫోర్స్ కూడా చేస్తున్నారు.
ఇది ఇంపాక్ట్ కూడా, ఈ ఫలితాల ఇంపాక్ట్ దాంట్లో ఉందని చెప్పొచ్చు.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఫోర్స్ చేస్తున్నారు అక్కడ, మీరు ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకుంటే మీకు జైల్లో పెడతాం, కేసులు పెడతాం అనే దాని మీద మా నాయకులు ఏంటంటే డైరెక్ట్గా మనం నామినేషన్ చేస్తే కూడా ఏంటంటే ఎత్తుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. దీన్ని బట్టి ఏమొస్తుందంటే భారతీయ జనతా పార్టీని వాళ్ళు గ్రోత్ని స్టాప్ చేయాలని చెప్పి క్లియర్గా ఉంటుంది అన్నట్టు. సో రాజకీయాల్లో ఎటువంటి పరిస్థితి రావద్దు, ఎందుకంటే ఓడిపోవడం ఏంటంటే ఆ గెలవడం అనేది ఒక ఏంటంటే సహజం. It should be like that. ఇది ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ అంటారు, దాన్నే వాళ్ళు తూట్లు పొడుస్తుంటే మనం ఏం చేస్తాం? మనం చాలా దగ్గర.
ఇది చీఫ్ స్పోక్ పర్సన్ సుభాష్ చెప్తున్న సందర్భం. మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము ఆశించిన స్థాయిలోనే ఫలితాలు వచ్చాయి. గతంలో కూడా సర్పంచ్ ఎలక్షన్లో కూడా మేము ఆశించిన స్థానాలు పొందాము. ఇప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము ఆశించిన స్థానాలు వచ్చాయని చెప్పేసి BJP chief spokesperson Subhash చెప్తున్న సందర్భం. Cameraman Srikanth, Rajasekhar, metro TV.